గతంలో కూడా అది ఏమంటారంటే సర్వే జరిపిరు అధికారులు వచ్చి, ఆ సర్వే కూడా ఆన్లైన్లో ఎక్కించడం జరిగింది. నిన్నటి రోజున ఆ జాబితాను ప్రకటించడం జరిగింది. అధికారులతో పాటు నేను కూడా సర్వేలో పాల్గొన్నా. కాకపోతే ఆ లిస్ట్లో నా పేరే మిస్ అయిపోయింది. నేను ఎందుకంటే అర్హుని, నాకు రేషన్ కార్డు లేదు, నేను ఎలిజిబుల్ క్యాండిడేట్ని. అధికారులు వచ్చి కూడా చెక్ చేసుకోగలరు. నేను అర్హుని అయితేనే అందులో నన్ను పరిగణలోకి తీసుకొని నాకు వెంటనే తక్షణం ఇందిరమ్మ ఇళ్ళ ఎంపికలో నాది పేరు ఉండేలా అధికారులను కోరడం జరిగింది. నిన్నటి కార్యక్రమంలో కొంచెం రసాభాస జరిగింది. నాకు న్యాయం జరగదనే ఉద్దేశంతో ఈరోజు ప్రొద్దున సెల్ టవర్ ఎక్కడం జరిగింది. మరి మున్సిపల్ కమిషనర్ గారు మరి అధికారులు వచ్చి తగిన న్యాయం చేస్తానని స్పష్టమైన హామీ ఇవ్వడం వల్ల, స్థానిక ఎస్ఐ గారు కూడా చెప్పడం వల్ల వారి యొక్క మాటను గౌరవించి నేను సెల్ టవర్ దిగడం జరిగింది. ఈ అర్హుల జాబితాలో నా పేరు కంపల్సరీ రావాలి, లేకపోతే తదుపరి కార్యాచరణ కూడా నాది ఇంకా తీవ్రతరంగా ఉంటుందని అధికారులను కోరుకుంటే నాకు సంపూర్ణ న్యాయం చేస్తారని ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ వేడుకుంటున్నాను.